హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు టాపిక్లో ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల అసలు మీ లైఫ్లో ఏం జరగబోతుంది మనం ఈరోజు రీడింగ్లో చూస్తాం. అండ్ ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చు, పెళ్ళైన వారు పెళ్లి కాని వారు ఎవరైనా చూడొచ్చండి. అండ్ ఇది జనరల్ రీడింగ్ అండి, పర్సనల్ రీడింగ్ కాదు. మీకు ఎంతవరకు మెసేజెస్ రెజనేట్ అవుతున్నాయో అవే తీసుకోండి, రెజనేట్ అవ్వలేదు అంటే ఈ రీడింగ్ మీకోసం కాదు అని అర్థం చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల అసలు మీ లైఫ్లో ఏం జరగబోతుంది, ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల మీ లైఫ్లో ఏం జరగబోతుంది? మూన్ కార్డ్ ఎందుకు వచ్చింది? ఓకే, కార్డ్స్ చాలా బాగున్నాయండి. సో ప్రతి ఒక్కరు క్లైమ్ చేసుకోండి. ఇక్కడ రీయూనియన్ కార్డ్స్ ఎక్కువ చూపిస్తుంది అనమాట. ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల మీ లైఫ్లో ఏం జరగబోతుంది, యూనివర్స్ మెసేజ్ ఏంటి మీకోసం ఈరోజు? Okay, bottom of the deck వచ్చేసి మీకు కార్డ్స్ కనిపించడం లేదు కదా. ఓకే, ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల మీ లైఫ్లో నెగటివ్ ఏదైతే ఉందో, మీతో చాలామంది గొడవ పెట్టుకుంటున్నారా, లేదా మీ పర్సనే మీతో గొడవ పెట్టుకుంటున్నారా, ఏదైనా ఉండొచ్చు. సో అవన్నీ మీరు ఇగ్నోర్ చేయాలి అండ్ మూవ్ ఆన్ చేసుకోవాలి. మళ్ళీ ఇలాంటి ఇలాంటి మెంటల్ టెన్షన్ మీకు వద్దు. సో మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉండాలి, కెరియర్ పర్పస్గా ఎక్కువగా ఆలోచించాలి అనే డెసిషన్ మీరు తీసుకోబోతున్నారండి. మీ లైఫ్ని మీరు చేంజ్ చేసుకోబోతున్నారు అన్నట్టుగా చూపిస్తుందన్నమాట. అండ్ ఈ ట్వంటీ ఫోర్ అవర్స్లో చాలామందికి మీ లైఫ్లోకి ఇక్కడ మేషం, సింహం, ధనుసు రాశి పర్సన్, కర్కాటకం, వృశ్చికం, మీనరాశి పర్సన్ అండ్ మిథునం, తుల, కుంభరాశి పర్సన్ వచ్చే ఛాన్సెస్ అనేది చాలా ఎక్కువగా ఉన్నాయండి. ఓకే, ఈ రాశులలో మీరైనా ఉండొచ్చు లేదా మీ పర్సన్ అయినా ఉండొచ్చు. వీరితో మీకు రీయూనియన్ అయితే చూపిస్తుంది అనమాట. ఓకేనా? మీ లైఫ్లో నెగటివ్ ఉంది అంటే మీరు నెగటివ్గా ఆలోచిస్తున్నారా, మీ పర్సన్ని మీరు ఊరికనే అనుమానిస్తున్నారా, అనవసరంగా ఈ పర్సన్తో ఆర్గ్యుమెంట్స్ పెట్టుకొని దానికి ఒక పులి స్టాప్ అనేది పెట్టబోతున్నారనమాట. ఓకే, అండ్ ఇక్కడ ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల మీకు మనీ పర్పస్లో చాలా హ్యాపీగా ఉండబోతున్నారండి. అండ్ మీ లైఫ్లో ఒక న్యూ పర్సన్ రావడం జరుగుతుందన్నమాట. ఈ పర్సన్ వృషభం, కన్యా, మకర రాశి పర్సన్ కూడా వచ్చే ఛాన్సెస్ అనేది ఉంటుంది. ఒక యంగర్ పర్సన్ అనమాట. ఒక న్యూ పర్సన్ మీ లైఫ్లోకి రావడం, వారి వలన మీరు చాలా హ్యాపీగా ఉండడం అయితే జరుగుతుంది. అండ్ మంచి ఫ్యామిలీ ఉన్న పర్సన్ కూడా ఉంటారనమాట. తను సింగిల్ పర్సనే అన్నట్టుగా చూపిస్తుంది.
కానీ వారి ఫ్యామిలీ అనేది చాలా బిగ్ ఫ్యామిలీ ఉండడం లాంటిదన్నమాట. ఓకే, అలాంటి పర్సన్ కూడా మీ లైఫ్కి రావడము, వారితో మీకు రీయూనియన్ అవుతుంది అన్నట్టుగా చూపిస్తుందండి. చాలా హ్యాపీగా ఉంటారు, రీయూనియన్ ఉంటుంది, మీరు కోరుకున్న విధంగా ఉంటారనమాట. అండ్ ఇక్కడ మీరు ఏదో పర్పస్లో చాలా బాధపడుతున్నారు. ఇక్కడ ఏదో బీట్రేల్కి గురవ్వడం అనమాట, నమ్మక ద్రోహాలు అంటారు కదా, అలాంటిది మీకు ఆల్రెడీ జరిగింది. సో దాని నుంచి మీరు ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్నారు. మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉండడానికి ట్రై చేస్తారనమాట. ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల ఈ బాధలన్నిటినీ మీరు ఇంకా ఏం చేసుకొని హ్యాపీగా ఉండాలి, ఇంకా ఎన్ని రోజులు బాధపడతా ఉంటాము అన్నట్టుగా మీరు మీ లైఫ్ని మీరు హ్యాపీగా మలుచుకోవడం అంటారు కదా. ఎన్ని రోజులు బాధపడతా ఉండడం అంటే ఇంకా కొత్త జీవితం స్టార్ట్ చేయాలి, ఇంకా ఊరికనే బాధపడతా ఉండడం, ఊరికనే ఆలోచిస్తూ ఉండడం, దాని పర్పస్లో వచ్చే లాభం అయితే ఏమీ లేదు. కాబట్టి హ్యాపీగా ఉండాలి, ఎప్పుడు చలాకీగా ఉండాలి అన్నట్టుగా మీరు ఆలోచించుకోబోతున్నారనమాట. అండ్ చాలామంది ఇక్కడ లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ అయితే జరగబోతుందండి. మీ మనసులో ఏ పర్సన్ ఉన్నా సరే ఆ పర్సన్ని మీరు కలుసుకోవడం కానీ ఆ పర్సన్ మిమ్మల్ని కలుసుకోవడం లాంటిది జరగబోతుందన్నమాట. రీయూనియన్ అవుతుంది. అండ్ చాలామంది కెరియర్ పర్పస్ కూడా చాలామంది ట్రావెలింగ్ అనేది చేయడం జరుగుతుంది. అండ్ ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల మీరు కోరుకున్న పర్సన్తో మీరు చాలా హ్యాపీగా ఉంటారు, రీయూనియన్ అవుతుంది. మ్యారేజ్ అయిన వారు కూడా లాంగ్ డిస్టెన్స్లో ఉండడం కానీ ఏదైనా ఉండొచ్చండి. సో మీ పర్సన్ కూడా మీకు చాలా లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు అంటే ఈ పర్సన్ని మీరు కలుసుకొని చాలా హ్యాపీగా ఉంటారనమాట. రీయూనియన్ ఉంటుంది. అండ్ మీరు చాలామంది మీ ఫ్యామిలీతో కూడా మీరు బయటకు వెళ్ళేసి అక్కడ కూడా టైం స్పెండ్ టైం స్పెండ్ చేస్తూ హ్యాపీగా ఉండడం జరుగుతుందన్నమాట. అండ్ ఇక్కడ కొంతమందికి మాత్రమే మిమ్మల్ని ఒక పర్సన్, ఒక వారు మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా ఉండొచ్చు, చాలా కంట్రోల్ చేస్తున్నారు, దాని పర్పస్లో మీరు చాలా బాధపడతా ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. ఈ పర్సన్ ఎవరైనా ఉండొచ్చు, మిమ్మల్ని మిమ్మల్ని చాలా కంట్రోలింగ్ చేస్తూ ఉన్నారు అన్నట్టుగానే చూపిస్తుంది అనమాట. అలాంటి పర్సన్ నుంచి మీరు ఎలా తప్పించుకోవాలి, ఎలా బయటకు రావాలి, ఇలాంటి కార్మిక్ రిలేషన్ అంటారు కదా. సో ఎప్పుడు జడ్జ్ చేస్తూ ఉండడం, ఎప్పుడు కంట్రోల్లో ఉంచుకోవడానికి చూడడం, ఫ్రీడమ్ ఇవ్వకపోవడం లాంటిదన్నమాట. చాలామంది మీరు అలాంటి రిలేషన్లో ఉన్నారు, చాలా బాధపడుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. సో మీరు ఏదో ఆ రిలేషన్లో మీకు ఏదో ఫ్రీడమ్ కావాలి అని కూడా మీరు అనుకుంటా ఉన్నారు. సో ఇక్కడ జస్టిస్ వచ్చేసి రీయూనియన్ అవుతుంది. అండ్ కోర్ట్ కేసెస్ కూడా జరుగుతూ ఉన్నాయి కొంతమందికి. అక్కడ ఫ్రీడమ్ లేదు, కంట్రోల్ చేస్తూ ఉండడం, ఫ్రీడమ్ ఇవ్వకపోవడం, దాని వలన కూడా మీరు ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల ఇలాంటి రిలేషన్ని ఏదో ఎండ్ చేసుకొని ఏదో డివోర్స్ లాంటిది ఏదో జరుగుతుందండి. ఓకే, అండ్ కొంతమందికి మాత్రం రీయూనియన్ ఉంటుందన్నమాట. ఓకే, అండ్ ఎవరో ఒక పర్సన్ ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల మీ మీద చాలా అట్రాక్షన్గా ఫీల్ అవ్వడము, ఈ పర్సన్ మీకు అడిక్ట్ అయిపోయారు అన్నట్టుగా చూపిస్తుందండి. తను మిమ్మల్ని వద్దనుకుని కూడా ఉండొచ్చు ఈ పర్సన్, కానీ రోజు రోజుకి ఈ పర్సన్ మీకు అడిక్ట్ అయిపోతున్నారు. అది ఏ పర్పస్ అయినా సరే రోజు రోజు మీకు చాలా అడిక్ట్ అయిపోవడం లాంటిది జరుగుతుందన్నమాట.
ఈ పర్సన్ మిమ్మల్ని మర్చిపోవడం చాలా కష్టం అవుతుంది. కాబట్టి మళ్ళీ మీతో ఏదో న్యూ బిగినింగ్ కావాలి, వారి జీవితంలో మీరు ఉండాలి అన్నట్టుగా చూపిస్తుంది. మీ గురించి పర్సన్ కొంతమందికి అయితే తను పిచ్చివారు కూడా అయిపోతున్నారండి. ఓకే, మీరు ఆ విధంగా కూడా తనకి అట్రాక్ట్ చేస్తూ ఉన్నారు. ఈ పర్సన్ మీకు కనెక్ట్ అవ్వాలని చూస్తున్నారు, మీరేమో తనని దూరం పెడతా ఉన్నారు. కాబట్టి తను కొంచెం ఎలాగైనా సరే మీరు తన జీవితంలో ఉండడానికి తను ఏమైనా చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారు అన్నట్టుగా కూడా చూపిస్తుందండి. అండ్ మీ లైఫ్లో ఏదో టఫ్ సైకిల్ ఏదో ఎండ్ అయిపోతుంది. అంటే ఇప్పుడు దాకా ఏదో ఒక సైకిల్ అనమాట. మీరు ఏది అనుభవిస్తున్నారు, మీరు హ్యాపీగా ఉన్నారా లేదా బాధపడతా ఉన్నారా అంటే ఇప్పుడు దాకా హ్యాపీగా ఉంటే బ్యాడ్ టైం స్టార్ట్ అవ్వడము, బ్యాడ్గానే ఉన్నారు, చాలా బాధలు పడతా ఉన్నారు, చాలా ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేస్తూ ఉన్నారు. అంటే ఆ ప్రాబ్లమ్స్కి ఇప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల దానికి ఒక ఎండ్ సిచ్యువేషన్ లాంటిది మొదలవుతుంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అది కూడా రీయూనియన్ కిందకే వస్తుందండి. అంటే ఒక ఫేస్ అనేది మీరు కంప్లీట్ చేశారు అండ్ ఇంకొక ఫేస్ అనేది మీ లైఫ్లో స్టార్ట్ అవ్వడం లాంటిది చూపిస్తుంది అనమాట. అండ్ మీ లైఫ్లో మిథునం తుల కుంభరాశి పర్సన్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. వారితో మీకు రీయూనియన్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారనమాట. అండ్ మీరు చాలా మంత్స్ నుంచి కానీ చాలా ఇయర్స్ నుంచి కూడా మాట్లాడలేని పర్సన్ మీ మీద ఇంత కేరింగ్ చూపిస్తారు అని అనుకోరు, కానీ అంత కేరింగ్ అంత ప్రేమని మీరు ఇప్పుడు పొందబోతున్నారండి. ఈ ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల మీరు అసలు ఎక్స్పెక్ట్ చేయని విధంగానే మీ లైఫ్ అనేది టర్న్ తీసుకుంటుంది అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ కొంతమంది మాత్రం ఇక్కడ మీ పర్సన్ మీతో ఏదో ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోవడము అండ్ దాని పర్పస్లోనే మీరు తనని చాలా మిస్ అవుతూ ఉన్నారు, చాలా బాధపడతా ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ ఇక్కడ కొంతమందికి మాత్రమే ఏదో గొడవలు లాంటిది ఏదో జరుగుతుంది అన్నట్టుగా చూపిస్తుందండి. ఈ పర్సన్ మీతో మైండ్ గేమ్ కూడా ఆడుతూ ఉండొచ్చు, లేదా మిమ్మల్ని సరిగా అర్థం చేసుకోకుండా ఊరికేనే మీతో ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోవడం, ఊరికేనే మీతో నోరు పాడేసుకోవడం మీ మీద అన్నట్టుగా చూపిస్తుంది. అలాంటి వారిని మీరు కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి, ఇలాంటి వారిని కొంచెం దూరంగా పెట్టడానికి మీరు ట్రై చేస్తారు ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ పర్సన్ గురించి ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారితో మాత్రం తప్పకుండా మీకు రీయూనియన్ అవుతుందండి. అండ్ ఏ పర్సన్ అయితే మిమ్మల్ని ప్రతిక్షణం మెంటల్ టార్చర్ చేస్తున్నారో ఇలాంటి పర్సన్తో మీరు ఒక్క నిమిషం కూడా హ్యాపీగా ఉండలేకపోతున్నారు అంటే అలాంటి పర్సన్ని మీరు కొంచెం దూరం పెట్టడం లాంటిది జరగబోతుంది అనమాట. అండ్ మీరు ఒక ఎంపరర్ లెవెల్లో ఉంటారండి. మీకు ఏదైతే మంచిది, మీకు ఏ రిలేషన్ అయితే హ్యాపీనెస్ని ఇస్తుంది అని అనుకుంటున్నారో అలాంటి రిలేషన్లోనే మీరు అడుగులు పెట్టబోతున్నారనమాట. చాలా హ్యాపీగా ఉంటారనమాట. ఒక రిలేషన్లో మీరు హ్యాపీగా ఉండగలుగుతాను అనే నమ్మకం మీకు ఈ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఆ నమ్మకం ఏర్పడబోతుంది. అలాంటి పర్సన్తోని మీరు ఉండబోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ ఇక్కడ మీ పాస్ట్ పర్సన్ మీ సోల్ కనెక్షన్ మీ లైఫ్లోకి రావడము అండ్ వారితోనే మీకు రీయూనియన్ చూపిస్తుందండి. అండ్ ఆ పర్సన్ కూడా మీ ప్రేమ కానీ మీ కే మీ కేరింగ్ కానీ తను కూడా మిస్ అవుతున్నారు కాబట్టి మళ్ళీ మీ లైఫ్లోకి రావడం అండ్ మీతో హ్యాపీగా ఉండాలి అని కూడా ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావడం జరగబోతుంది. అండ్ చాలా రోజులు ఇక్కడ వన్ మంత్ టూ మంత్స్ కూడా లేదా ఫోర్ మంత్స్ కూడా మీ పర్సన్తో మీకు ఇక్కడ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అయితే ఉంది. సో ఇక్కడ టవర్ కార్డ్ వచ్చేసి సో ఇక్కడ టవర్ కార్డ్ వచ్చేసి ఇక్కడ టవర్ అనేది పడబోతుంది. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు అంటే ఇక్కడ కాంటాక్ట్లోకి రావడం జరగబోతుంది అనమాట. మీ చుట్టూ ఉన్న పరిస్థితులు మీరు చేంజ్ అవుతున్నాయి అన్నట్టుగా చూపిస్తుంది. అంటే లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ అయితే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఈ టూ ఈ ట్వంటీ ఫోర్ అవర్స్లో మీరు చేయబోతున్నారు. అండ్ మీరు చాలామంది ఇక్కడ గుడ్ న్యూస్ వినబోతున్నారు, చాలా హ్యాపీగా ఉంటారు, ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉంటారు. అండ్ ఇక్కడ first card and last card వచ్చేసి మనీ పర్పస్ చూపిస్తుందండి. మనీ పర్పస్ చాలామంది ఎదురు చూస్తున్నారు. మీ లోన్ ఎక్కడైనా ఆగిపోయిందా, మీకు ఎవరైనా ఇచ్చేవారు ఇవ్వడం లేదా, ఏదో ఒకటి చూపిస్తుంది అనమాట. లేదా మీ లైఫ్లో మీకు మనీ పర్పస్లో ఎవరైనా ఒక పర్సన్ వచ్చి మీకు హెల్ప్ చేస్తే బాగుండు, ఈ బాధ నుంచి మిమ్మల్ని బయటపడేస్తే బాగుండు అనుకుంటే అలాంటి పర్సన్ కూడా మీకు పరిచయం అవ్వడము, ఆ బాధ నుంచి మీరు బయటకు రావడం అయితే జరుగుతుందన్నమాట. ఓకే, సో రీడింగ్ అయితే చాలా బాగుంది కాబట్టి ఇక్కడ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వారికి రీకన్సిలేషన్, మీ పాస్ట్ పర్సన్ మీ లైఫ్లోకి రావడం, చాలా ఇయర్స్ నుంచి మాట్లా చాలా మంత్స్ నుంచి కూడా మాట్లాడని పర్సన్ మీ లైఫ్లోకి రావడం కూడా జరగబోతుంది అనమాట. ఓకేనా, ఇక్కడ సైన్స్ కూడా ఆల్రెడీ నేను చెప్పేసి ఉంటాను. ఇప్పుడు మనం పాస్ట్ ప్రజెంట్ ఫ్యూచర్ చూసేస్తాం. ఓకేనా, ఈ పర్సన్తో మీ పాస్ట్ ప్రజెంట్ ఫ్యూచర్ ఏ విధంగా ఉంది? మీ person past, present and future. Okay, and మీది పాస్ట్, పాస్ట్ కార్డ్కి క్లారిఫికేషన్, ప్రజెంట్, ఫ్యూచర్. ఓకే, ఇక్కడ ప్రజెంట్ మీకు మీ పర్సన్కి చాలా హార్ట్ బ్రేక్ అయితే అయిందండి. మీ పర్సన్ మీకు చాలా హార్ట్ బ్రేక్ చేస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. థర్డ్ పర్సన్ ఇన్ఫ్లుయెన్స్ వలన థర్డ్ పర్సన్ వారి లైఫ్లో ఉండడం ఆ విషయం మీకు తెలిసి కూడా మీకు చాలా హార్ట్ బ్రేక్ అయితే అయింది. ఈ పర్సన్ మీ దగ్గర ఏదో దాచిపెడుతున్నారు, థర్డ్ పర్సన్ గురించి ఏదో ట్రూ అనేది రివీల్ అయింది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. దాని వలన మీకు చాలా హార్ట్ బ్రేక్ అయితే అయింది. ఓకే, పాస్ట్లో వచ్చేసరికి ఈ పర్సన్ ఏదో మీ మీద ఫ్యాషన్తో రావడం అయితే జరిగింది, కానీ ఆ రిలేషన్ ఎంతవరకు కరెక్ట్ అన్నట్టుగా మీరు యాక్సెప్ట్ చేయలేదు అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, అండ్ ప్రజెంట్ ఈ పర్సన్ లైఫ్లో ఎవరో న్యూ పర్సన్ రావడం జరిగింది. అండ్ పాస్ట్ వచ్చేసరికి పర్సన్ అయితే మీతో ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అయితే ఉందండి. ప్రజెంట్ కూడా ఈ పర్సన్ లైఫ్లో తప్పకుండా న్యూ పర్సన్ అయితే వచ్చారు. వారి వలన మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారు. మీకు తెలియకుండానే ఈ పర్సన్ అయితే మీకు మో మోసం అయితే చేస్తున్నారండి. అంటే తను అదర్ పర్సన్తో కూడా ఉన్నారు, మీ వారిని కూడా మెయింటైన్ చేస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. వారి ఇద్దరి మధ్యలో ఏదో మనీ పర్పస్ రిలేషన్ అనేది ఉందన్నమాట. ఓకే, కాబట్టి అలాంటి పర్సన్తో మీకు రిలేషన్ వద్దు, మీరు మూవ్ ఆన్ అవ్వాలి అన్నట్టుగా చూపిస్తున్నారు. అదే హార్ట్ బ్రేకింగ్ అనమాట. మీ పర్సన్ ఇన్ని రోజులు మీతో రిలేషన్ ఉండి అండ్ ఆల్ ఆఫ్ సడన్ తను థర్డ్ పర్సన్ని చూస్ చేసుకోవడం అది మీకు పెద్ద హార్ట్ బ్రేక్ అయిందనమాట. చాలా బాధపడుతూ ఉన్నారు ప్రజెంట్. అండ్ ఫ్యూచర్ వచ్చేసరికి మీరు చాలా స్ట్రాంగ్గా తయారవుతారండి. ఇంకా కొంచెం స్పిరిచువల్గా నాలెడ్జ్ అనేది పెంచుకోవడము అండ్ ఇలాంటి వారిని నమ్మకుండా అండ్ అలాంటి వారి గురించి ఆలోచించకుండా కొంచెం మీ మైండ్ని మీరు కొంచెం కంట్రోల్లో ఉంచుకుంటున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. కానీ ఇక్కడ మీ పర్సన్ మాత్రం ఫ్యూచర్ వచ్చేసరికి మీకు కాంటాక్ట్ అవబోతున్నారు. ఏ రిలేషన్ అయితే మీరు ఎండ్ చేసుకోవాలి అనుకున్నారో అదే రిలేషన్ మళ్ళీ రీబర్త్ అవుతుందన్నమాట. అర్థమవుతుందా ఫ్రెండ్స్? ఓకే, అండ్ ఇక్కడ మీ స్పిరిట్ ఏంజల్స్ గైడెన్స్ ఏంటో చూస్తాం. ఈ కనెక్షన్ గురించి మీ స్పిరిట్ ఏంజల్స్ గైడెన్స్ ఏంటి మీకోసం? ఈ కనెక్షన్ గురించి స్పిరిట్ ఏంజల్స్ గైడెన్స్ ఏంటి? There is something better. ఇప్పుడు ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయిపోతాయి అని చెప్తున్నారు. అండ్ ఇక్కడ బిగ్ హ్యాపీ చేంజెస్, మీ లైఫ్లో హ్యాపీ చేంజెస్ అనేది రాబోతుంది అని చెప్తున్నారు. అండ్ ఏంజల్స్ మీద కొంచెం నమ్మకాన్ని ఉంచండి అని కూడా చెప్తున్నారండి. ఓకే, అండ్ మీరు ఏదైతే వర్క్ చేస్తున్నారో అది రైట్ are రాంగా ఒకసారి ఆలోచించుకొని వర్క్ చేయండి అని కూడా చెప్తున్నారనమాట. ఓకే, అండ్ మీ పర్సన్ ఎనర్జీస్ కొంతమందికి ఈరోజు మీకు మీ పర్సన్కి ఏదో ఆర్గ్యుమెంట్స్ రావడం అయితే జరుగుతుందండి. మీ పర్సన్ లైఫ్లో ఏదో తుఫాన్ లాంటిది రాబోతుంది. తనకేదో మేజర్ ట్రాన్స్ఫర్మేషన్ ఈ పర్సన్ లైఫ్లో జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ ఇక్కడ మీ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి? మీ ముందు ఆప్షన్స్ కూడా ఉన్నాయండి. మీ ముందు ఆప్షన్స్ కూడా ఉన్నాయండి. మీరు ఎలాంటి డెసిషన్ తీసుకోవాలో అర్థం కావడం లేదు. ఈ పర్సన్తో ఉండాలా వద్దా అన్నట్టుగా కూడా మీరు చాలామంది జగిల్ అవుతూ ఉన్నారనమాట. జగిల్ అవుతున్నారు అంటే దానికి అర్థం కొంతమందికి తెలియడం లేదు. మీ ముందు ఆప్షన్స్ ఉన్నాయి. సో మీరు అటా ఇటా ఈ పర్సన్తో ఉండాలా వద్దా, ఒకవేళ ఈ పర్సన్తో మీరు చాలా కనెక్ట్ అయి ఉన్నారంటే కానీ ఈ పర్సన్ తన యాటిట్యూడ్ కానీ తన ఇన్మెచ్యూర్తనం కానీ మీకు నచ్చడం లేదు అంటే మూవ్ ఆన్ అవ్వాలా వద్దా, తనని వదిలేస్తే మీరు ఉంటారా ఉండరా అలాంటిదన్నమాట. ఓకే, అండ్ ఈరోజు మీరు చాలామంది టెంపుల్స్కి విజిట్ చేయడం జరుగుతుంది, చాలా హ్యాపీ ఉంటారు. అండ్ ఈ పర్సన్ని మాత్రం మీరు అబ్జర్వ్ చేస్తూ ఉంటారనమాట. ఇక్కడ తన మీద మీకు ఫిజికల్ రిలేషన్ ఏదో ఉంది తనతో మీకు అన్నట్టుగా చూపిస్తుందండి. అది కొంతమందికి. ఓకే ఓకే అండి, ఈ రీడింగ్ మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు ప్లీజ్ క్లైమ్ చేసుకోండి, లైక్ చేయడం అసలు మర్చిపోకండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఓకే అండి, మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వచ్చు, పే రీడింగ్ ఉంటుంది. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్ బాయ్.